హలో అందరికీ, welcome back to our channel lookout with Hanshi. చాలామంది మా రిలేటివ్స్ ఏమని అడుగుతారంటే, అదేంటి మీరు బోనాలు చేసుకుంటారా, మీ అత్తగారు వాళ్ళు ఆంధ్ర వాళ్ళు కదా, ఆంధ్ర వాళ్ళు బోనాలు చేసుకోవడం ఏంటి అని అడుగుతారు. సో ఈ వీడియోతో నేను ఆ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ చేద్దాము అని చెప్పి అనుకుంటున్నా. అండ్ మేము ఎందుకు చేసుకుంటామో మీతో కూడా షేర్ చేసుకుందాం అని చెప్పి నాకు అనిపించింది అనమాట. సో ఎండ్ వరకు ఖచ్చితంగా వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. ఒక్క బోనాలు సెలబ్రేట్ చేయడం వల్ల లైఫ్లో ఇన్ని చేంజెస్ అవుతాయా అని చెప్పి మీరే అంటారు, ఎందుకంటే నాకే అది అనిపించింది అనమాట. సో మేమైతే మా పద్ధతి ప్రకారం బోనాలు ఇలా చేస్తాము. సో అమ్మవారిని ఒక నిండు కుండ తీసుకొచ్చి అమ్మవారి రూపం వేసినా పర్వాలేదు, వేయకపోయినా పర్వాలేదు. సో ప్రతి సంవత్సరం అయితే వేసేవాళ్ళు కాదంట, బట్ నాకు ఎందుకో ఈ సంవత్సరం వేస్తే బాగుంటుంది కదా అనిపించింది. అందుకే కుండని ఇలా నిండుగా కళ్ళు వేసి అమ్మవారిలాగా పెద్ద బొట్టు పెట్టి అండ్ చిన్న పెదాల్లాగా వేసి నాకు వచ్చినట్టు నేను ట్రై చేశాను. ప్రాక్టీస్ మేక్ మ్యాన్ పర్ఫెక్ట్ అంటారు కదా, ఇది చేస్తూ చేస్తూ ఉండగా మేబీ మంచిగా వస్తుందేమో చూడాలి. బట్ ఈ సంవత్సరం అయితే ఇలా వచ్చింది. అండ్ ఈ వీడియో ఎప్పుడో పోస్ట్ చేయాల్సింది, బట్ డిలే అయిపోయింది. ఎందుకంటే నేను డీటెయిల్డ్గా అత్తమ్మని కూర్చోబెట్టి వాళ్ళకి రీజన్ ఏంటి కనుక్కుందామని చెప్పి స్టోరీ అంతా మళ్ళీ ఒకసారి విని మీకు చెప్దాం, మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి అనిపించింది అనమాట. సో ముందు రోజు నైటే మేము ఆల్మోస్ట్ బోనాలకి నలభై నుంచి యాభై మంది వరకు భోజనాలు పెడతాము. అందుకని చెప్పి ముందు రోజు నైటే కొంచెం ప్రిపరేషన్స్ చేసేసుకుంటాం అనమాట. లైక్ బూరెలు పిండి రుబ్బడం కానీ, బూరెల కోసం అని చెప్పి ఇది పప్పు ఉడకబెట్టడం కానీ, బెల్లం ఉడకబెట్టడం కానీ ఏదైతే ఉంటాయో అవి ముందు రోజే చేసేసుకుంటాము. అండ్ బోనా బోనాల రోజు అంటే సండే రోజు, సో మేము మా ఏరియాలో ఉన్న గుడి దగ్గరికి వెళ్ళి, అంటే గ్రామ దేవతలు అంటారు కదా, ఆ గ్రామ దేవత దగ్గరికి వెళ్ళి ఆ తల్లికి చీర, జాకెట్టు, ఒడిబియ్యం పోసి, అలానే మాకు మొక్కి మొక్కు ఉందన్నమాట, మేకని బలిస్తాము అని చెప్పి మేకని కూడా బలించి అర్లీ మార్నింగ్ వచ్చేసామన్నమాట. సో స్టోరీ ఏంటి అని అంటే, మోహన్ టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఆయనకి ఒళ్ళంతా చికెన్ పాక్స్ అంటారు కంటే, అంటే తల్లి అమ్మోరు తల్లి వచ్చింది అంటారు కదా, అలా వచ్చిందంట. త్రీ డేస్ కంప్లీట్గా అసలు ఏమీ తినకుండా అలానే పడుకుని ఉండేవాడంట. సో అప్పుడు మా అత్తమ్మ వాళ్ళకి హోటల్ ఉండేదన్నమాట. ఆ హోటల్లో ఒక మా అమ్మ, అంటే almost seventy to eighty years ఏజ్లో ఉన్న మా అమ్మ, తెలంగాణ అంటే ఇక్కడే ఉండేవాళ్ళంట, ఆమె ప్రాపర్ తెలంగాణ నుంచి. సో అయితే ఆ మా అమ్మ చెప్పిందంట, నువ్వు ఏమీ లేదమ్మా, బోనం పెడతాను ఈ సంవత్సరం అని చెప్పి మొక్కుకో, తగ్గిపోతుంది అని అంటే, అప్పుడు అత్తమ్మ అన్నారంట, మాకు అవన్నీ అలవాట్లు లేవు, మేము చేయొచ్చో చేయకూడదో బామ్మ, నాకు అది ఎలా చేస్తారో కూడా తెలియదు అని మా అత్తమ్మ అంటే, ఆ మా అమ్మ అందంట, ఏం పర్వాలేదమ్మా నేను ఉన్నాను కదా, నేను చెప్తాను అని చెప్పి. అయినా కూడా మా అత్తమ్మకి ఎందుకో ధైర్యం సరిపోలేదన్నమాట, ఎప్పుడు చేయింది ఇప్పుడు మళ్ళీ సడన్గా ఇలాంటి పూజలు చేస్తే ఏమన్నా అవుతుందేమో అని చెప్పి. కానీ ఇంకా అప్పటికి మోహన్కి ఇంకా సీవియర్ అయిపోయిందంట. త్రీ టు ఫోర్ డేస్ అసలు ఏమీ తినకుండా నోట్లో కూడా ఆ చికెన్ పాక్స్ మొత్తం వచ్చేసేసరికి అసలు ఇంకా గాలి కూడా పీల్చుకునేవాడు కాదంట సరిగ్గా. అప్పుడు ఇంకా అత్తమ్మకి భయమేసి ఎప్పుడు తన దగ్గరే ఉండేవాళ్ళంట. వేపాకుల మీద పడుకోబెట్టడం ఇవన్నీ కూడా చేసినా కూడా తగ్గలేదన్నమాట. సో అత్తమ్మ కూడా అలా మధ్యాహ్నం పూట ఊరికే అలా పడుకుంటే బోనం కల్లోకి వచ్చిందంట. బోనం పెడుతున్నట్టు, ఇంట్లో అందరు భోజనాలు చేస్తున్నట్టు అలా కల్లోకి వచ్చేసరికి అత్తమ్మకి అనిపించిందంట, ఎందుకో అంటుంది కదా బామ్మ, ఒకసారి చేస్తే మంచిది అని చెప్పి చేద్దాము అని చెప్పి. అండ్ అత్తమ్మకి ఇంకొక భయం కూడా ఉండేదంట. ఎందుకంటే వాళ్ళ అన్నయ్య ఇలానే చికెన్ పాక్స్ వచ్చి వారం రోజుల్లోనూ లైక్ సిక్స్ టు సెవెన్ డేస్లో ఆయన చనిపోయారని చెప్పి. అండ్ ఇప్పుడు కొంతమంది పిల్లలకి మేనమామ, మేనత్త పోలికలు, సారలు వస్తారు వస్తాయి కదా. సో అలా కూడా ఆవిడకి భయం వేసి ఎందుకో బామ్మ ఒకసారి చెప్తుంది కదా అమ్మవారికి మొక్కి చూద్దాము అని చెప్పి అనుకున్నారంట. తగ్గిపోతే మటుకు ఈ సంవత్సరం ఖచ్చితంగా బోనం పెడతామమ్మా అని చెప్పి అలా చెప్పిన మూడు నాలుగు రోజులకి మోహన్కి ఆల్మోస్ట్ తగ్గిపోయి నార్మల్గా ఉన్నాడంట. సో అప్పుడు ఆవిడ ఇంకా బాగా నమ్మి ఈయనకి ఫిబ్రవరిలో అట్లా చికెన్ పాక్స్ వస్తే జూలైలో మనకి యూజువల్గా బోనాలు వస్తాయి కదా ఆషాఢంలో. సో అప్పుడు ఇంకా బోనం పెట్టారంట. సో ఎలా చేయాలి ఏంటి అనేది మొత్తం బామ్మనే చెప్పిందనమాట. సో మేమైతే మా ప్రాసెస్ ఇది. ఇప్పుడు రకరకాల మంది రకరకాలుగా చేస్తారు ఇక్కడ. కొంతమంది పరమాన్నం వండుతారు, కొంతమంది పెరుగన్నం పెడతారు కుండలో, కొంతమంది పచ్చి బియ్యం అంటే అన్నం పసుపు బియ్యం పోస్తారు, కొంతమంది అన్నం వండి పసుపు అన్నం వేస్తారు. సో మేము వచ్చేసి ఏం పెడతామంటే ఫస్ట్ కుండలో అన్నం పెడతాము. అన్నం పెట్టి దానిలో బూరెలు, ముద్దపప్పు అండ్ తెలగపిండి కూర ఉంటుంది కదా, తెలగపిండి కూర కూడా పెడతామన్నమాట. పైన కుండలో వచ్చేసి చల్ల మజ్జిగ మజ్జిగ పోస్తాము. అండ్ ఆ పైన రెండు ప్రమిదలు పెట్టి దీపం వెలిగిస్తామన్నమాట. సో ఇలా ఇంట్లో బోనంని తయారు చేసుకుని అండ్ కుండకి మటుకు ఖచ్చితంగా పువ్వులు వేపాకులు కట్టాలి. అండ్ ఇక్కడ ది ఈ కుండని అమ్మవారిలాగా భావించి ఆ బోనంని నెత్తి మీద ఎత్తుకొని గుడిలోకి తీసుకుని వెళ్ళాలన్నమాట. గుడిలోకి తీసుకుని వెళ్ళి మనం కుండలో పెట్టిన ఏదైతే ప్రసాదం ఉంటుందో, నైవేద్యం ఉంటుందో అక్కడ గుళ్ళో అమ్మవారికి పెట్టాలి. సో నాకు అనిపించింది ఒక్క పండగ లైఫ్లో ఇన్ని చేంజెస్ తీసుకొచ్చినప్పుడు yes why we cannot celebrate అని చెప్పి నేనైతే ఇలా పట్టు చీర కట్టుకుని అండ్ దానికి తగ్గ జ్యువెలరీ పెట్టుకుని రెడీ అయ్యాను అనమాట. అండ్ అత్తమ్మ చెప్పడం ఏంటి అని అంటే ఈ పండుగ చేసేటప్పుడు చేసే ముందు వరకు వీళ్ళకు ఆర్థికంగా కూడా అంత స్తోమత లేదు. బట్ అప్పుడప్పుడే సెటిల్ అవుతూ ఉన్నారంట. బట్ ఈ పండగ చేయడం మొదలుపెట్టినప్పటి నుంచి like there is no looking back అంటారు కదా. సో రోజు రోజుకి మేము అభివృద్ధి చెందడం తప్ప ఎక్కువ కష్టాలు పడింది అయితే ఏమీ లేదు. అందుకనే ఈ అమ్మవారిని మేము బాగా నమ్ముతాం, ఈ బోనాల పండుగ అయితే ఖచ్చితంగా చేస్తాము అని చెప్పి చెప్పారు. సో ఎవ్రీ ఇయర్ వీళ్ళు ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ అయింది స్టార్ట్ చేసి, ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా లైక్ అట్లీస్ట్ ఫిఫ్టీ మెంబర్స్కి భోజనం పెడతారంట. ఆ రోజు ఇంటికి ఎవరు వచ్చినా ఉంది లేదు కాదు అనకుండా ఉన్న దానిలోనే తృప్తి పడేటట్టు భోజనం పెడతారంట. అండ్ వీళ్ళకున్నా లేకపోయినా ఉన్న దానిలోనే ఈ పండగ ఎప్పుడు ఖచ్చితంగా బాగా చేసుకునేవాళ్ళంట. సో నేను పెళ్ళైన తర్వాత ఇది సెకండ్ బోనం అనమాట నేను ఎత్తడం. ఫస్ట్ ఒకసారి ఫస్ట్ ఇయర్ చేశాను. అండ్ ఆ తర్వాత కరోనా వల్ల అండ్ ఆల్సో ప్రెగ్నెన్సీ దానివల్ల మాకు కుదరలేదు. అండ్ ఇది సెకండ్ బోనాలు. అండ్ ఈ టైంలో మాకు ఆంధ్ర నుంచి కూడా రిలేటివ్స్ వస్తారు. అంటే మా పెద్ద అత్తయ్య వాళ్ళు, చిన్న అత్తయ్య వాళ్ళు, వాళ్ళ కోడళ్ళు, కొడుకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ అక్కడ సంక్రాంతి పండగకి ఎలా అయితే అందరూ కలిసి చేసుకుంటారో అక్కడి నుంచి ఇక్కడికి మాకు బోనాల కోసమని ఊరి నుంచి కూడా వస్తారంట. సో ఈ బోనం పద్ధతి ఇక్కడ అంటే నేను రకరకాలుగా విన్నాను. సో the బోనంని ఇలా తల మార్చొచ్చో మార్చకూడదో నాకు తెలీదు. బట్ కొంతమంది ఏమంటారనంటే ఎత్తిన బోనం ఎత్తిన వాళ్ళే గుడి దగ్గర దించాలి, మధ్యలో తల మారకూడదు అని చెప్పి. బట్ అత్తమ్మ వాళ్ళు ముందు నుంచి వచ్చిన వాళ్ళకు కూడా పుణ్యం ఉంటుంది బోనం ఎత్తుకుంటే అని చెప్పి వచ్చిన వాళ్ళందరికీ ఇలా తలలు మార్చుకుంటూ గుడి వరకు ఎవరైతే ముత్తైదువులు ఉంటారో వాళ్ళు తీసుకెళ్తారు. అండ్ లాస్ట్కి ఎవరైతే ఇంటి బోనం పెట్టిన వాళ్ళు ఉంటారో వాళ్ళు గుడి దగ్గర తీస్తారు అని చెప్పి. సో ఈ పద్ధతి ఎంతవరకు కరెక్టో కాదో నాకైతే తెలీదు. ఒకవేళ ఇలా చేయొచ్చా చేయకూడదా అని చెప్పి ఈ పండగ బాగా చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా చెప్పండి. సో ఇది మా బోనాలు వెనకాల, మా బోనాలు పండగ వెనకాల ఉన్న స్టోరీ అన్నమాట. అండ్ ఎస్, ఆ రోజు ఖచ్చితంగా ఏ మీ ఇంట్లోనే వంటలు వండుతాము, ముప్పై నుంచి నలభై మంది వరకు ఎంతమంది వచ్చినా సరే. సో మేకని వేయి I mean సమర్పించాలి అని చెప్పి అలా ఏం లేదు. ఒకవేళ మీరు మొక్కుకుంటే మేకని సమర్పించాలి, లేకపోతే అమ్మకి బోనం పెట్టేసి కోడిని మటుకు ఖచ్చితంగా కోస్తామన్నమాట, అమ్మవారికి బలిస్తాము. ఎస్, అఫ్ కోర్స్ ఇది ఈ పండగ చాలా అంటే చాలా పవర్ఫుల్ అని చెప్పి ఎంతోమంది చెప్తారు. అండ్ మీ మా ఫ్యామిలీలోనే ఇంత I mean live examples ఉన్నాయి కాబట్టి నాకైతే ఇది నిజమేనేమో అని చెప్పి అనిపించింది. సో మా అత్తగారు ఎలాగో స్టార్ట్ చేసినప్పుడు నేను దాన్ని కంటిన్యూ చేయడంలో తప్పేం లేదనిపించింది అనమాట. సో నేనున్నంతకాలం కూడా ఈ పండగ ఇలానే చేద్దాము అని చెప్పి అనుకుంటున్నాను. సో యా, అమ్మవారి గుడికైతే వెళ్ళి ఇలా ఒడిబియ్యం కూడా వేసి ఒడిబియ్యం కూడా సమర్పించుకొని చీర, జాకెటు, నైవేద్యం అంతా వేసుకుని ఇంటికి వచ్చి ఇంకా భోజనాలు చేసామన్నమాట. అండ్ ఎస్, అఫ్ కోర్స్ ఆ రోజు తెలంగాణ పండగ దావత్ అంటేనే మందు విందు అన్నీ ఉంటాయి. సో ఇదేంటి అమ్మవారి పూజలు చేసి తాగడమా అది ఇది అనేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అందులో తప్పేం లేదు. నాన్ వెజ్ తినగలిగింది తాగితే వచ్చే తప్పు అయితే అసలు ఏం లేదని నా ఉద్దేశం. ఇది కొంతమందికి నెగిటివ్గా కూడా వెళ్ళొచ్చు, but there is no problem. Telangana అంటేనే, తెలంగాణ పండగలు అంటేనే ఇవన్నీ ఉంటేనే ఫుల్ఫిల్ అయినట్టు. సో అది that's all for this video. Hope you guys like it. And మా బోనం వెనకాల రీజన్ ఇదనమాట. హోప్ ప్రతి సంవత్సరం ఆ తల్లికి ఇలానే బోనం పెట్టుకునే అవకాశం వస్తుందని చెప్పి కోరుకుంటున్నాము. అండ్ ఈ వీడియో ఇంతటితో సమాప్తం. See you all in the next video.